నమస్తే, YM6 news కి స్వాగతం.
హోలీ పండుగ సందర్భంగా బోయినపల్లి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ TN శ్రీనివాస్, మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి నివాసంలో ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డిలను కలిసి వారికి రంగులు పూస్తూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి, బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్లతో కలిసి TN శ్రీనివాస్ డాన్స్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కొత్త ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా TN శ్రీనివాస్ మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
హోలీ పండుగ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ హోలీ పెద్ద ఎత్తున మా మామగారి ఇంట్లో, మల్లారెడ్డి గారి ఇంట్లో పెద్ద ఎత్తున కుటుంబ సభ్యుల అందరితోటి కూడా ఇలా పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క మంచిగా ఆడాలా, సేఫ్గా ఉండాలా ఈ హోలీ పండుగ సందర్భంగా. అదేవిధంగా మీ కుటుంబంలో ఈ రంగుల ప్రపంచం రావాలని కోరుకుంటూ ఈ హోలీ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నిన్న జగదీశ్వర్ రెడ్డి ఇష్యూ పైన మనం మాట్లాడతారు.
హోలీ.
Okay sir.
Holi పండుగ రోజు సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. పెద్ద ఎత్తున మా బోయిన్పల్లిలో మా మన్మలు, మన్మరాళ్ళు, తమ్ముళ్ళు, కొడుకులు, కోడళ్ళు, బోయినపల్లి అంతా మా కుటుంబ వాసులే. వాళ్ళందరితో పెద్ద ఎత్తున ఈరోజు నాకు హోలీ పండుగ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రేపు 19th నాడు నాది 49వ marriage day. Next year 50 golden jubilee marriage day. ఏడాదంతా ధూమ్ మచా దేంగే. హోలీ సందేశ్ షురు. 1 ఇయర్ మొత్తం గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే ధూమ్ మచా కే छोड़ देंगे बस.
Advance marriage day, happy marriage day advance.